హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో ఫ్రూట్ కస్టర్డ్ చేయబోతున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి ఇలాంటి రెసిపీస్కి, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ లీటర్ అయితే మిల్క్ పోసుకున్నానండి ప్యాన్లో. ఈ వన్ అండ్ హాఫ్ లీటర్ అనేది మిల్క్ అనేది బాగా పొంగొచ్చిన తర్వాత కొంచెం సేపు మరిగించాలండి. సో మరిగించడం అంటే పొంగొచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మరిగిస్తే మనకి బాగుంటుంది థిక్గా. సో ఈ లోపు మనం కస్టర్డ్ ప్రిపరేషన్ చూసేద్దాం కస్టర్డ్ పౌడర్తో. సో కస్టర్డ్ పౌడర్ అనేది ఒక బౌల్ తీసుకొని ఒక సిక్స్ స్పూన్స్ అండి, వన్ అండ్ హాఫ్ లీటర్ మిల్క్కి ఒక సిక్స్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. దాంట్లో కాచి చల్లార్చిన పాలైతే మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా వీడియోలో కనిపిస్తున్నట్టు లిక్విడ్ ఫామ్గా అయ్యేలాగా మనం తిప్పుకోవాలి. కస్టర్డ్ అనేది అడుగు అడుగు ఇట్లా వెళ్ళిపోతుందండి, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి అతుక్కుపోతుంది బౌల్లోకి. సో అతుక్కోకుండా అలా మనం స్మూత్ పేస్ట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. మనకి ఎక్కువ పట్టదు ఏమి, జస్ట్ మిల్క్ అనేది కొంచెమే పడుతుంది. ఒక చెప్పాలంటే సిక్స్ స్పూన్స్కి ఒక త్రీ స్పూన్స్ మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ పట్టదు. సో అలా కలుపుకొని అది పక్కన పెట్టేసుకోండి. ఇలా అయిపోతే మనకి మిల్క్ అనేది మరుగుతూ ఉంటుంది, వీడియోలో కనిపిస్తుంది కదా. మిల్క్ ఎంత మరిగితే అంత బాగుంటుందండి ఈ రెసిపీకి. అలానే ఎక్కువ మరిగించకండి, పొంగొచ్చిన తర్వాత ఒక నాలుగైదు తెరలు రానిస్తే సరిపోతుంది. చూసారు కదా వీడియోలో కనిపిస్తుంది కదా. అలా తెరలు వచ్చిన తర్వాత మనం one and half litre milk తీసుకున్నాం కాబట్టి ఒక గిద్ద గ్లాస్ అయితే షుగర్ వేసుకున్నానండి. కావాలనుకుంటే మీకు టూ గ్లాసెస్ అయినా వేసుకోవచ్చు. మాకు మ్యాంగో చాలా స్వీట్గా ఉందండి, మ్యాంగోతో చేయబోతున్నాను కాబట్టి రెసిపీ అనేది మ్యాంగో చాలా స్వీట్గా ఉంది కాబట్టి నేనైతే వన్ గ్లాస్ పోసుకున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ లీటర్ మిల్క్కి two glasses or three glasses అయినా వేసుకోవచ్చు అండి. షుగర్ అనేది కొంచెం షుగర్ ఉంటేనే బాగుంటుంది, బట్ మేము ఆ రోజు తక్కువ తినాలి షుగర్ అని చెప్పి నేనైతే వన్ గ్లాసే వేసాను. మీరు కావాలనుకుంటే మీరు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. షుగర్ వేసుకొని అలా షుగర్ మెల్ట్ అయ్యే వరకు అలా అలా బాగా మరిగించుకోవాలండి. వీడియోలో కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది కదా. అలా కొంచెం మనకి పాలు మరిగాయి అన్న తర్వాత పక్కనే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ కస్టర్డ్ మిశ్రమం ఉంది కదండి లిక్విడ్ ఫామ్లో, అది అది కొంచెం చిన్నగా అట్లా ఉండలు కట్టకుండా అలా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. సో వీడియోలో కనిపిస్తుంది కదా, ఇంకా లాస్ట్ వరకు అలా కలుపుకుంటూనే ఉండాలి రెసిపీకి. ఇంకా అదే అండి ఈ రెసిపీలో ప్రాసెస్ అనేది. బాగా నాకైతే ఇంకా దాంతో కుదరట్లేదని చెప్పి అలా బీటర్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చినట్టు మీరు తిప్పుకోండి. ఇది అనేది మనకి కొంచెం సెమీ థిక్గా రావాలండి, మరీ థిక్గా కాకుండా, ఎందుకంటే ఇది మనం తర్వాత కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి కాబట్టి మరీ థిక్గా చేసి ఒకేసారి పెడితే మరీ గడ్డగట్టినట్టు అవుతుంది. సో కొంచెం వీడియోలో చూపిస్తానండి మీకు ఎలాంటి కన్సిస్టెన్సీ వస్తే మనకి కరెక్ట్గా వస్తుందో. సో చూసారు కదా, అలా సిమ్లో పెట్టుకొని రెసిపీ అనేది సిమ్లోనే పెట్టుకొని చేయాలి. చూసారు కదా వీడియోలో కనిపిస్తున్నట్టు అలా తిప్పుకుంటూ ఉండాలండి. మనకి కొంచెం థిక్ బ్యాటర్ వచ్చే వరకు తిప్పుకుంటానే ఉండాలి రెసిపీకి. ఇదే అండి రెసిపీలో ఇంకా ప్రాసెస్ అనేది, ఇంకా ఎక్స్ట్రా ఏం ఉండదు. అలా బాగా తిప్పుతుంటే మనకి గంట పెట్టి మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా మనకి దోశ బ్యాటర్ ఎలా వస్తుందో ఆ దోశ బ్యాటర్ లాగా వచ్చిన తర్వాత మనం అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది కూల్ చేసుకోవాలి. మనం కూల్ చేసుకున్న తర్వాత అది ఒక త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెడతామండి. త్రీ ఫోర్ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకు కొంచెం మొత్తం అనేది తిక్కుగా వస్తుంది. చూసారు కదా అక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసాను కదా.
వీడియోలో కనిపిస్తుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా, అంత బ్యా అంత థిక్ బ్యాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి రెసిపీకి. ఒక బౌల్లో పోసేసుకున్నాను. అదైతే కూల్ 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 చేసుకోవాలండి చాలా. చూసారా, మనకు అసలు అడుగంటలేదు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవటం వల్ల. సో అదైతే అలా తిప్పుకుంటూ బాగా చల్లార్చుకున్నానండి. చల్లారిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్కి తీస్తే చూసారా కొంచెం థిక్ అయింది, మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టండి. అలా థిక్గా వచ్చిన దాన్ని మళ్ళీ అలా ఒకసారి బీట్ చేసుకోవాలి. కావాలంటే అక్కడ మిక్సీ కూడా వేసుకోవచ్చు, బట్ అలా బీట్ చేసుకుంటేనే బాగుంటుందండి. సో నేనైతే మ్యాంగోతో చేస్తున్నానండి, అందుకే మ్యాంగోతో చేస్తున్నాను కాబట్టి రెండు మామిడికాయలు తీసుకొని పైన పీల్ తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీకు కావాల్సిన ఫ్రూట్స్ అన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇది మ్యాంగో సీజన్ కాబట్టి నేనైతే మ్యాంగోస్ యాడ్ చేస్తున్నానండి. మామూలుగా అయితే సీజనల్ ఫ్రూట్స్ యాడ్ చేస్తాను ఎక్కువగా, అలా తీస్తేనే బాగుంటుంది. ఈ కస్టర్డ్ అనేది మ్యాంగోతో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అందరూ ఫ్రూట్స్ మిక్స్డ్ ఫ్రూట్స్ వేసి చేస్తారు కదా, బట్ ఇలా మ్యాంగోతో యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయండి, భలే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా చేసి పెట్టుకోండి. మనకైతే ఇది ఫ్రిజర్లో అయితే ఒక టెన్ డేస్ నిల్వ ఉంటుందండి. ఒక టెన్ డేస్కి ఒకసారి ఇలా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. మనం ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో పీసెస్ కట్ చేసుకున్నాను కదండి. కట్ చేసుకున్న తర్వాత మనకి సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్లో గుజ్జు అనేది అలాగే స్క్వీజ్ చేసుకుంటున్నాను. అది స్క్వీజ్ చేసుకుని అది అనేది కస్టర్డ్లో కలుపుకున్నానండి. దానివల్ల మనకి కస్టర్డ్ అనేది కలర్ వస్తుంది అండ్ టేస్ట్ బాగుంటుంది. అలా అయితే ఇది ఎవరు మిస్ చేయొద్దు, అలా చేసుకోండి, బాగుంటుంది. సో ముక్కలు మ్యాంగో పీసెస్ కూడా దాంట్లో వేసుకొని మంచిగా అలా కదుపుకుంటున్నాను. అలా బాగా కదుపుకున్న తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ అనేది పిస్తా, బాదం పప్పు అయితే అలా చాప్ చేసుకుంటున్నానండి. పైన వీడియోలో కనిపిస్తుంది కదా, అలా చాప్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక త్రీ అవర్స్ మళ్ళీ పెట్టండి. అప్పుడు ఇంకా చల్లగా తింటే చాలా చాలా బాగుంటుంది. ఆర్ ఎల్స్ మనకు ఆ కూలింగ్తో కూడా తినచ్చు, బట్ మనం మ్యాంగోస్ యాడ్ చేసాం కాబట్టి ఇంకొక two hours or three hours మీ ఇష్టం అండి, మీకు కూలింగ్కి తగ్గట్టు తింటే ఇంకా చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. సో వీడియోలో కనిపిస్తుంది కదా ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో మనకి ఫ్రూట్ సలాడ్ అనేది. తప్పకుండా నేను చేసిన ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you for watching అండి. Please like, share and subscribe our channel. చూసారు కదండి, మూత పెట్టేశాను. మూత పెట్టి ఒక ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఫోర్ అవర్స్ తర్వాత అయితే తీసానండి. ఫోర్ అవర్స్కి మనకైతే కరెక్ట్గా అలా థిక్ బ్యాటర్ వస్తుంది చూడండి. నేను తర్వాత స్కూప్ పెట్టి తీసేసి ఒక బౌల్లో మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను, అప్పుడు కనిపిస్తుంది. చూసారండి, మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది కస్టర్డ్ అనేది. మరీ పల్చగా ఉంటే బాగుంటుందండి కస్టర్డ్ అనేది. ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. బౌల్లో వేసుకొని లాస్ట్లో టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you for watching. Take care. Bye bye. See you in next video. Thank you for watching.